ఎక్కడైనా కానీ మీ ఎమ్మెల్యే గారిని కానీ మీ పార్టీని కానీ పల్లెత్తు మాటలే. రెండు మాటలు అన్నాడంటే ఆగర్భ శ్రీమంతుడు గొంచికాడు, ఈ రెండు మాటలు అన్నాడు అంతే కదా. అవి అవి కానీ మీకు వేరే రకంగా అయితే రేపు అవి కానీ అనము, ఇంకో ఇంకో ద్వంద్వార్థాలతో ఇంకో పేరు పెట్టి నెక్స్ట్ ఖచ్చితంగా పిలుస్తాము. కానీ మీకు కానీ ఒక విషయం చెప్తున్నాం, ఈ రెండు మాటలతోనే ఎన్ని మాటలు అన్నారా? మీ వయసు ఎంత, మీ రాజకీయ అనుభవం ఎంత? నలభై ప్రతి ఒక్కరు నిన్న మాట్లాడడంతో నలభై ఐదు నుంచి అరవై డెబ్బై సంవత్సరాలు ఉన్నోళ్ళు. ఎవరో యువకులు మాట్లాడినారంటే దానికి ఒక అర్థం ఉంటుంది. మీరు వయసు పై పడినారు, ఇంకా రేపమ్మనాడు స్వామి రామ శివ అంటారు. ఏం మాట్లాడినాడు రంగయ్య సారు? అయ్యా మూడు వందల కిలోమీటర్లు కుప్పం పోతున్నాయి, ఇక్కడ గతంలో చంద్రబాబు నాయుడు ఓపెన్ చేసిపోయినా కానీ కాలే. సరే, గత ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో రైతులకి భూసేక భూ భూసేకరణ కింద అంతో ఇంత అమౌంట్ వేసినారు, మళ్ళీ వేయండి అంటున్నాడు. ప్లస్ తప్పుగా మాట్లాడితే ఏమన్నా మాట్లాడితే మీరు స్పందించాలా, అరే ఒరే తరే అని, అరే తరే అని మేము అంటాం. కానీ మేము మాకు రంగయ్య సార్ ఆ విధంగా నేర్పించలేదు. ఇంకొక విషయం, సొంత నిధులు అంటున్నాడు రంగయ్య. ఇప్పుడు సొంత నిధులతో నేను కాలువలు తవ్విస్తాను అంటున్నాడు. అంటే కిలోమీటర్కి సొంత నిధులు లక్ష రెండు లక్షల, ఇదేమైనా పప్పు బెల్లాల వ్యాపారం అనుకుంటువా? ఏడు వందల యాభై కోట్లు ఆంధ్రనివ కాలువకి, కుందిరిపి బ్రాంచ్ కెనాల్కి, బీటీపీ డ్యామ్కి నీ సొంత నిధులు పెట్టి, నీ సొంత నిధులతో ఏడు వందల యాభై కోట్ల సొంత నిధులతో నువ్వు నూట పద్నాలుగు చెరువులకు నీళ్లు ఇస్తే మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంతా వచ్చి పూలారంతో నీ సొంత నిధులు ఏడు వందల యాభై కోట్లతో ఎక్కడ ఇండియా చరిత్రలో ఏ ఎమ్మెల్యే సొంత నిధులతో ఏడు వందల యాభై కోట్లు పెట్టి కాలువలు తీస్తాడని మేమైతే అనుకోలేదు. ఏదో చెప్తున్నారు. సరే, ఇంతవరకు అయింది, పదహారు నెలలు పదిహేను నెలలు అయింది మీరు వచ్చి. ఎక్కడైనా కానీ ఒక్క పేపర్ రూపంలో బీటీపీ కాలువకు మేము ఈ ట్రెజరీ నుంచి ఒక రూపాయి తెచ్చాము, నూరు కోట్లు శాంక్షన్ అయిందని ఒక పేపర్ రూపంలో ఎక్కడ చూపిస్తున్నారా? సొంత నిధులు అంటున్నారు, సొంత నిధులు ఏడు వందల యాభై కోట్లు సొంత నిధులు పెట్టి తీపిస్తారేమా? ఎవరో ఇంటి వచ్చే బెల్ట్ షాపుల మీద వచ్చే ఆదాయము ఇవన్నీ వస్తాయి. అవి వచ్చినా కానీ ఏడు వందల యాభై కోట్లు పెట్టి సొంత నిధులతో ఎవరు తీయలేరు. మీరు అజ్ఞానంగా మాట్లాడుతున్నారు. పేపర్ పేపర్ వర్క్ ఉండాలి, ప్రతి వర్క్ ఉండాలి. మేము అడుగుతున్నది కేవలం ప్రతిపక్షంగా అడుగుతాం, ఇంకా అడుగుతాం, అడుగుతాం, గట్టిగా అడుగుతాం. వచ్చిన వంద రోజుల్లోనే రోడ్లు వేపిస్తానంటే వేపించావా? ఆగర్భ శ్రీమంతుడు కళ్యాణం నుంచి ట్రక్కుల్లో తీసుకొచ్చి జనాలకు పప్పు బెల్లాలు పంచుతారని చెప్పేసి జనాల్లో లేని అపోహలు సృష్టించి కళ్యాణం ప్రజల్ని మభ్యపెట్టి ఓట్లు వేపినావు. రోడ్డు వేపించినావా? ఎక్కడ వేసినావు? మేము అడుగుతాం, గట్టిగా అడుగుతాం. కళ్యాణం ప్రతిపక్షంగా, వైఎస్ఆర్సీపీ ప్రతిపక్షంగా ప్రతిపక్షంగా బల్ల గుద్ది అడుగుతాం నిన్ను. ఇంకా.